పిల్లలు అనుకరణ పదాలకి ఉదాహరణకు తెలుసా చెప్తారా మీరు చెప్పండి అన్న పిల్లలు మీకు అనుకరణ పదాలు అంటే అర్థమైంది కదా ఇక్కడ బోర్డు పైన కొన్ని అనుకరణ పదాలు కార్డులు ఉన్నాయి కొన్ని క్రియాపదాల ఉన్నాయి ఈ అనుకరణ పదాలకి క్రియాపదాలకి జోడించి మీరు వాక్యాలు చెప్పాలి వాక్యాన్ని చెప్తారా రండి వరుసగా రండి బరబరా లాగుట వీరవాకు తాడు కట్టి బరబరా లాగారు వెరీ గుడ్ నెక్స్ట్ అమ్మా చక చకా వాక్యం చెప్పు చక చకచక నడిచింది సుభాషి చకచక నడిచింది వెరీ గుడ్ నెక్స్ట్ మధు ప్రియ పక్క పక్క నవ్వింది వెరీ గుడ్ వె కోటేశ్వరి చలికి గజ గజ వణికింది వెరీ పట పట కురుస్తుంది పటపట కురుస్తుంది వాన పట పట కురుస్తుంది నెక్స్ట్ వెళ్ళండినాదావరి గలగల ప్రవహిస్తుంది నీళ్ళతో పాటు మాటలు కూడా గలగలగా మాట్లాడుతున్నాం అనుకుంటాం కదా మాట్లాడడానికి కూడా గలగల అనే అనుకొన్న పదాన్ని ఉపయోగిస్తాం గుడ్ రామా

వెరీ గుడ్ బాగుంది నాన్న కూర్చో దగ్గలాడుతాం గుండె చూడు అక్కడ దగ్గగా అంటామా గుండెలాడ్డాన్ని ఏమంటాం నాన్న దగదగ అంటాం అక్కడ పదం ఉందేమో చూడండి ఎవరైనా చెప్తారా పిల్లలు మీరు ఏమంటాం దడ అంటాం గుండె ఏమంటం నాన్న దానీ దడ దడ గుండే దడ దడ లాడిండి గుండే దడ దడ లాడు వెరీ గుడ్ నెక్స్ట్ నాన్న

గాబాగబా చేసు వెరీ గుడ్ నెక్స్ట్ జల జెల రాలుంట పండ్లు జల రాలుట రాలుంట జల జెల ఇప్పుడు వాక్యం చెప్పునాన పండ్లు జల జెల రాలుట రాలుట అంటమా రాలుతున్నాయి అంటమా రాలుతున్నాయి వెరీ గుడ్ నెక్స్ట్ అండి జలజల పాకుతుంది పాకుతుంది పాము జల జర పాకుతుంది వెరీ గుడ్ నెక్స్ట్ మా

మొత్తం ఏమనిస్తుంది దగదగస్తుంది కరకర ఇప్పుడు ఇవి అనుకరణ పదాలని ఒకసారి చూద్దాం మొదటిది ఏంది నానా